ప్రకృతి-వికృతులు వశము, వసము, విద్య, విద్దే, విధము, వితము, విజ్ఞానము, విన్నాపము, విష్ణువు, వెన్నుడు, వేగము, వేగిరము, వేషము, వేసము, వైద్యుడు, వెజ్, వెజ్జ, వీధి, వీధి, వృద్ధ, పెద్ద, వృద్ధి, వడ్డీ, వేత్రము, బెత్తము, వ వ్యర్థము, వమ్ము, వ్యవహారం, బెహారము, వ్యాఖ్యానము, వైనము, శంక, జంకు, శకునము, సకినము, శర్కర, చక్కెర చక్కెర, శక్తి, సత్తి, శయ్య, సెజ్జ. శాల, సాల, శాస్త్రము, చట్టము, శిఖ, సిగ, శిరము, శిరము, శిరోనామం, చిరునామా, శీతము, సీతము, శుకము, చిలుక, శ్రీ, సిరి, శుచి, చిచ్చు, శృంగారం, సింగారం, సముద్రం, సంద్రం, సంజ్ఞ, సైగ, సంతతి, సంతు, సంభ్రమం, సంబురం, సక్తు, సత్తు, సన్యాసి, సన్నాసి, సందేహము, సంధియము, సంతోషము, సంతసము, సందేశము, సంధియము, సత్యము, సత్తెము, సపత్ని, సవతి, సముద్రము, సంద్రము, సర్పము, సప్పము, సహజము, సాజము, సహాయం, సాయం, సాక్షి, సాకిరి, సింహము, సింగము, సంధ్య, సంజ, సందే, స్తంభము, కంబము, స్త్రీ, ఇంతి.
స్థలము, తలము, స్నిగ్ధము, నిద్దము, సుఖము, సుగము, సూక్ష్మము, సుంత, సూక్తి, శుద్ధి. హృదయము, యద, తపస్వి, తపసి, న్యాయం, నాయం, భాష, బాస, భగ్నము, బన్నము. ఇసుక, ఉషిక, కావటి, కావడి, యోగి, జోగి, స్నేహము, నెయ్యము, కృష్ణుడు, కన్నడు, భద్రము, పదిలము, ఈర్ష్య, ఈసు, కథ, కథ, కంఠము, కుత్తుక, కన్యా, కన్నే.